Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండలం తెలుగుదేశం పార్టీ వివిధ హోదాల్లో ఉన్న పార్టీ నాయకులను ఆహ్వానించి గౌరవించారు. ఈ కార్యక్రమం దొనకొండ మండలం పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో దారా నతానియే, నూనె యోహాను పాస్టర్స్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మి, లలిత్ సాగర్ దంపతుల చేతుల మీదుగా కేక్ కట్ చేసి బట్టల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మోడీ ఆంజనేయులకి దొనకొండ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో వైస్ ప్రెసిడెంట్ కూటమి సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు.
కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి ఇన్ఛార్జి గారు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు అమ్మగారు సమయంలో కొద్ది నిమిషాలు ప్రజలను ఉద్దేశించి, దైవ సేవకులను ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. మనం శ్రద్ధగా విందాం. సమయాన్ని అమ్మగారికి అప్పగిస్తున్నాం.
అందరికీ వందనాలు. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, మండల నాయకులకు, పాస్టర్లకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగ అంటే ప్రపంచం అంతా జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ. డిసెంబర్ అంతా ఒక పండుగ వాతావరణం ఉంటుంది. నెలంతా క్రిస్మస్ ఉంటుంది, తర్వాత మన కొత్త సంవత్సరం వస్తుంది, సంక్రాంతి వస్తుంది అని ఎక్కడ చూసినా మంచి స్టార్లు, అందరూ ప్రార్థనలతో సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. యేసు ప్రభువు పాపులను రక్షించడానికి మానవ జన్మ ఎత్తి ఈరోజు భూమి మీదకి వచ్చిన రోజుని డిసెంబర్ 25 క్రిస్మస్గా మనందరం జరుపుకుంటాము. ఎప్పుడూ కూడా యేసు ప్రభువు ప్రేమ, శాంతి, దయ బోధించేవారు. ఆయన ఇప్పటికీ జన్మించి 2000 సంవత్సరాలు దాటినా ఇంకా కరుణామయుడు, దయామయుడుగానే ఆరాధిస్తూ ఉంటారు అందరూ. క్రిస్మస్ పండుగ అంటే అందరూ సంతోషంగా ఉండటం, మనం లేని వారికి సహాయం చేయటం. మనం ఎప్పుడూ కూడా మంచి మనసుతో సహాయం చేస్తే మానవ సేవే మాధవ సేవ అంటారు. ఎప్పుడు ఒకరికి సహాయం చేస్తే మనకి వారి నుండి ఏమి లబ్ధి వస్తుంది అనుకోకుండా మనస్ఫూర్తిగా సహాయం చేస్తే అది 10 రెట్లు మనకి ఆ మంచి వెనక్కి ఎప్పుడు వస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. మా కుటుంబం ఇదే నేర్పింది నాకు.
అలా అనుకునే నేను రాజకీయాలు, ప్రజాసేవ ముఖ్య ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావటం జరిగింది. మీరందరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి, మనమందరం కలిసిమెలిసి ఉండాలి. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని కులాలకి మతాలకి గౌరవం ఇచ్చే ప్రభుత్వం.
Merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా.
సంతోషమందు
దూత దెల్పెను గొల్లలకు శుభవార్త నాది సంభవింపగా, ఖ్యాతి మీరగ రండి యేసును గాంచిరి, స్తుతులు నరించిరి.
దూతదెల్పెను సంభవించగా మీరగవారు యేసుని గాంచిరి, స్తుతుల నరించిరి.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను
లేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందునా, చెంత చేరెను రండి సర్వ జనాంగమా, సంతోషమందుమా.
చెంత జనాంగమా సంతసమందుమా.
దూతదెల్పెను గొల్లలకు శుభ వార్తనా దివసం ఇంతగా, ఖ్యాతి మీరగవారు యేసుని గాంచిరి, స్తుతుల నరించిరి.
తెల్పెను గొల్లల సంభవింపగా యేసును గాంచిరి, స్తుతులు నరించిరి,
ఖ్యాతి మీరగవారు యేసుని కాంచిరి, స్తుతుల నరించిరి.
గాంచిరి.
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందుమా, చెంత చేరెను రండి సర్వ జనాంగమా, సంతోషమందుమా.
ఎంత చేరెను రండి సర్వజనాంగమా
దూతదెల్పెను గొల్లలకు శుభ వార్తనా దివసం భవించగా,
వింతగా, ఖ్యాతి మీరగవారు గాంచిరి, స్తుతులు నరించిరి.
రగవారు యేసుని గాంచిరి, స్తుతుల
చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసముందుమా.
చెంత చేరెను రండి సర్వ జనాంగమా, సంతోషమందుమా. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహేమందుమా, చెంత చేరెను రండి సర్వ జనాంగమా సంతసమందుమా.
తీసుకోండి, మొత్తం తీసుకోండి. ఆ కేకు తీసుకోండి,
నా ఫ్రెండ్ రామారావు. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రాలు. చాలా చక్కగా ప్రార్థన చేద్దాం. చివరిగా ప్రార్థన ఆశీర్వాదం. చివరి ప్రార్థన ముగింపు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ సమయంలో ఈ దినాన మీరు చేసినటువంటి అద్భుత కార్యములు ఎంతో గొప్పవి నాయన, నీకు స్తోత్రాలు. ప్రీతమ నాయకులు లక్ష్మమ్మ గారిని, అలాగే లలిత సాగరయ్య గారిని మీరు నడిపించారు మా యొద్దకు. ఈ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ సందర్భంగా ఎన్నో విషయాలు ప్రభువ, ఆధ్యాత్మికమైనటువంటి మాటలు అమ్మగారితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అమ్మగారి యొక్క నాయకత్వం ఆశీర్వాదకరంగా దీవెన. మోడీ ఆంజనేయులు గారు, వారి సతీమణి గారు. వస్త్రాల బహుమతి ఈ సమయంలో.